Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి, నిన్నటిపైన పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు అనేది, స్టాక్ తగ్గిందా పెరిగిందా అనేది ఈ ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వంద ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ ఎనిమిది వందలు టాప్ ధర. ఈరోజు రేట్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. నిన్నటి మీద క్వాలిటీ బాగా వచ్చింది. అలాగే సరుకు కూడా కొద్దిగా తక్కువ రావడం వల్ల ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోయింది ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు అనమాట. ఈరోజు టాప్ అండ్ టాప్ ఎనిమిది వందలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.